ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము శ్రీ మహాగరుడ పురాణములో ముప్పై మూడో భాగంలో ముందుగా నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహా మునులు అందరూ కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి ఆ వేదవ్యాస భగవానుని యొక్క ప్రియ శిష్యుడైనటువంటి ఆ సూత మహర్షుల వారిని ఈ గరుడ పురాణం గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు గరుత్మంతునితో ఆ విష్ణు భగవానుడు తెలిపినటువంటి ఈ గరుడ పురాణంలో ఉన్నటువంటి యథార్థమైనటువంటి విషయములను మనము ప్రతినిత్యము కూడా ఆ గయా మహాపితృమోక్షనారాయణుడైనటువంటి ఆ విష్ణు భగవానుడు తెలిపినటువంటి విషయములను ఆ స్వామి యొక్క కరుణ చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మనము సపిండీకరణ విధి, అశౌచ నిర్ణయము ఇత్యాది అంశముల గురించి తెలుసుకుంటున్నాము మనం రెండు రోజుల నుంచి కూడా. నిన్న రోజున ఆ శయ్యాదాన ప్రభావం యమలోకమునందు స్వర్గలోకమునందు కూడా ఆ వ్యక్తి పుష్పక విమానం ఎక్కి ఎటువంటి బాధలు లేకుండా ప్రళయం సంభవించేటటువంటి వరకు కూడా తీర్థయాత్రలు చేయగా కలిగేటువంటి పుణ్యం కంటే కూడా ఎంత పుణ్యం కలుగుతుందో అటువంటి ఫలితాన్ని అనుభవిస్తాడు అని తెలుసుకున్నాం. మరి ఆ శయ్యాదానమును ఆచరించిన తర్వాత పదదానము అని చెప్పబడ్డది. ఆ శయ్యాదానము చేసిన తదుపరి పదదానమును చెయ్యాలి. గొడుగు, చెప్పులు, నూతన వస్త్రములు, ఉంగరము, కమండలము, ఆసనము, పంచపాత్ర వీటి అన్నింటినీ కలిపి పదము అని అంటారు. దీన్నే పదదానము అంటారు. పదము ఐదు రకాలు. కొందరు పదము పదమూడు విధములుగా ఉంటుంది అని కూడా అంటూ ఉంటారు. అవి ఏమనగా దండము, రాగి చెంబు, ఆమ అన్నం, ఆమ్ర అన్నము, భోజనము, అర్ఘ్యము, యజ్ఞోపవీతము. ముందుగా చెప్పబడినటువంటి ఐదు రకముల యొక్క మొత్తము కలిపితే అవి పన్నెండు రకములైనటువంటి పదదానములుగా చెప్పబడతాయి. పదమూడు మంది బ్రాహ్మణులను పిలిచి పన్నెండవ రోజు నాడు దానములు ఇయ్యాలి. ఇట్లు పదదానం చేయటం వలన ధార్మికులు మంచి గతులు, ఉత్తమ పద విష్ణు సాయుధ్య పద ప్రాప్తి పొందడానికి అవకాశం ఉన్నది. పాపాత్మలు కూడా, దుష్కార్యములను ఆచరించినటువంటి వారు కూడా ఈ పదదాన మహిమ చేత, ఈ పదదానమును ఆచరించడం వల్ల, ఈ చేయడం వల్ల పుణ్యాత్మలుగా వారు ఉత్తమ సద్గతులు కలుగుతాయి వాళ్ళకి. మరియు యమలోక మార్గమందు అలాగే ఎండలు మిక్కిలి భయంకరంగా ఉంటాయి కాబట్టి గొడుగుదానం చేసినట్లయితే ఆ ఎండల యొక్క బాధలు వారికి తప్పి చల్లదనంగా ఉంటుంది, చల్లదనం కలుగుతుంది. చెప్పులు దానం చేయడం వల్ల ముళ్ళతో కూడినటువంటి యమ మార్గంలో ఎటువంటి యాతనలు ఎక్కకుండా పడకుండా గుర్రమును ఎక్కి సుఖంగా ప్రయాణిస్తారు. అలా వస్త్రదానం చేయడం వల్ల ఆ యమ మార్గమునందు వర్ష ఆ ఆ వర్షములు వచ్చేటువంటి ఆ తప బాధలు లేకుండా సుఖంగా ప్రయాణం చేస్తారు. ఉంగరం దానం చేయడం వల్ల మహారౌద్రులు, కళాకారులు, కృష్ణ పింగళులు అనేటువంటి యమదూతల వలన ఎటువంటి బాధలు కూడా పొందకుండా ఆ జీవి ప్రయాణాన్ని సాగిస్తాడు. కమండలం దానం చేయడం వల్ల ఆ యమ మార్గమని పోతూ ఉండేటువంటి వారికి దాహం వేసినప్పుడు అందులో ఉండేటువంటి ఉదకమును అంటే నీటిని త్రాగుతూ వారి ప్రయాణమును సాగిస్తారు. అలాగే రాగి చెంబును దానం చేయడం వలన చలివేంద్ర సుఖమును మనం ఉన్నప్పుడు ఏదైనా ఈ వేసవి కాలంలో చలివేంద్రములు పెట్టినటువంటి ఫలితం ఎలా కలుగుతుందో అలాగే చలివేంద్ర సుఖాన్ని పొందుతాడు. పీఠదానం, పంచపాత్ర దానములు చేయటం వలన యమ మార్గమున వారి ప్రయాణించేటువంటి బండి మెల్లమెల్లగా ప్రయాణం చేస్తూ ఉంటుంది, పాధేయము సుఖంగా ఉంటుంది. ఈ విధంగా సపిండీకరణము నాడు యథాశక్తిగా దానములను యథావిధిగా చేసి బ్రాహ్మణులకు విశేషంగా అతిథులకు కూడా బంధుమిత్రాలకు కూడా భోజనములు పెట్టాలి. మరి సపిండీకరణము తర్వాత సంవత్సరము వరకు కూడా ప్రతి నెల కూడా ఉదకుంభదానము, మాసిక శ్రాద్ధము తప్పకుండా చేస్తూ ఉండాలి. అలా ప్రేత యొక్క కార్యములు శాస్త్ర ప్రకారంగా కనుక చేసినట్లయితే ఆ ప్రేతాత్మ రూపుడైనటువంటి ఆ మరణించినటువంటి వ్యక్తి ప్రేతాత్మ రూపుడు కాబట్టి ఆ ప్రేతాత్మ మిక్కిలి ఆనందించి తృప్తిని పొందుతాడు. అలాగే మాసికములు ఆబ్దీకములు తప్పవు. కాబట్టి పౌర్ణమి, అమావాస్య మొదలైనటువంటి ఈ విశేషమైనటువంటి తిథుల యందు ఒకవేళ కనుక ఎవరైనా మరణించినట్లయితే పాక్షిక శ్రాద్ధమును తప్పకుండా చేయాలి. మరి పాక్షిక శ్రాద్ధము అంటే ఏమిటి? పాక్షిక శ్రాద్ధము అనగా పౌర్ణమి తిథి యందు చనిపోయినటువంటి వానికి చవితి తిథి యందు, చవితి రోజున మరణించిన వానికి నవమి తిథి యందు, నవమి తిథి యందు మరణించినటువంటి వారికి చతుర్దశి తిథి యందు మరణించినటువంటి రోజు నుండి ఇరవైవ రోజున పాక్షిక శ్రాద్ధమును చెయ్యాలి. మరి మాసిక విశేషమేమిటి అనగా ఎప్పుడైనా కూడా ఒక మాసమునందు రెండు సంక్రమణలు సంక్రమణములు అంటే ప్రతి మాసము కూడా ఒక సంక్రమణం వస్తుంది. ఉత్తరాయణ సంక్రమణం, మకర సంక్రమణము, అలా ఇత్యాది పన్నెండు సంక్రమణములు వస్తాయి ప్రతి సంవత్సరము కూడా, నెలకు ఒకటి చొప్పున. ఒకవేళ ప్రతి మాసములో కనుక రెండు సంక్రమణములు వచ్చినట్లయితే అవి ఎప్పుడు వస్తాయి? అధిక మాసములు, క్షయమాసము. అనగా క్షయమాసము వచ్చినట్లయితే మాసద్వయమునకు చెందినటువంటి మాసికములు క్షయమాసము మాసమునందు జరిపించాలి. ఆ తిథి యొక్క పూర్వార్ధమునందు అంటే ఆ తిథి ఏ తిథి నాడు పోయారో ఆ తిథి యొక్క పూర్వతిథి అంటే ముందు తిథి యందు మొట్టమొదటి మాసికాగత శ్రాద్ధమును, మరలా రెండవ రోజుని ఉత్తరార్ధమునందు ద్వితీయ మాసగత శ్రాద్ధమును తప్పకుండా ఆచరించాలి. సపిండీకరణమును, మాసికమును, ప్రథమ ఆబ్దికమును కూడా అధిక మాసమునందు జరిపించవచ్చు. మాసికమును కానీ లేదా ప్రతి సంవత్సరము పెట్టేటువంటి తల్లిదండ్రుల కొరకు మరి లేదా మరణించిన వారి కొరకు ఆచరించవలసినటువంటి ఆ ఆబ్దికమైనటువంటి పితృదేవతా కార్యక్రమమును అధిక మాసమునందు కూడా జరిపించవచ్చును. సంవత్సరము యొక్క మధ్యలో అధిక మాసము కనుక వస్తే పదమూడవ మాసమునందు ఈ ప్రథమ ఆబ్దికమును జరిపించవలెను. అలాగే ద్వితీయాది ప్రతి ఆబ్దిక శ్రాద్ధములు కూడా మనము ఈ అధిక మాసంలో పిండము పిండ ప్రదానము లేకుండా కాళ్ళు కడిగి నిజమాసమునందు పిండ సహితంగా శ్రాద్ధమును జరిపించవలెను. ఈ విధంగా సంవత్సరం పూర్తి కాగానే మొట్టమొదటి ఆబ్దీకం, మొట్టమొదటి తద్దినం జరిపించి విశేషంగా బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. సంవత్సరము అయిన తర్వాత ప్రతి ఆర్థిక శ్రాద్ధము అంటే ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ఆ తద్దినము రోజున ఆ ప్రతి ఆర్థిక శ్రాద్ధమును మూడు పిండములతో చేసి ఆచరించవలెను. ఏ ఏకోద్దిష్ట విధానంగా సంవత్సరము చివర శ్రాద్ధము చేయకూడదు. తీర్థశ్రాద్ధము, గయాశ్రాద్ధము, గజఛాయ శ్రాద్ధము, గ్రహణ శ్రాద్ధము, యుగాది శ్రాద్ధము సంవత్సరం మధ్యలో ఎన్నడూ చేయకూడదు. పితృభక్తితో గయాశ్రాద్ధమును తప్పకుండా చేయాలి. సంవత్సరం మధ్యలో గయాశ్రాద్ధము చేయకూడదు. పుత్రులు గయకు వెళ్ళి గయాశ్రాద్ధము చేస్తే అలా మరణించిన వ్యక్తి యొక్క పితరులు, పితృదేవతలు విష్ణుమూర్తి దయకు పాత్రులవుతారు. ఆ గయలో ఉండేటువంటి శిరోగయ, నాభిగయ, పాదగయ క్షేత్రములలో ఉండేటువంటి ఆ విష్ణు పాదములు తులసి దళములతో ఎవరైతే పూజిస్తారో ఆ తులసి దళములతో పూజించి యథాక్రమంగా పిండ ప్రదానాలు చేసినటువంటి వారి యొక్క వ్యక్తుల యొక్క ఏడు తరములకు చెందినటువంటి వారిని, నూట ఒక్క వంశములకు చెందిన వారిని కూడా తరింపజేస్తారు. గయాశ్రమునందు మిక్కిలి చిన్నమైన చిన్నమైనటువంటి పిండములు ఉంచాలి. అలా గయాశ్రాద్ధమును ఆచరించడం వల్ల పితృదేవతలు అనంతమైనటువంటి సంతృప్తిని చెంది వారి యొక్క వంశమును ఎల్లవేళలా కూడా ఆశీర్వదిస్తారు. కాబట్టి ఎవరికైనా లోకంలో పితృదోషములు, పితృపాపములు, పితృ సర్పదోషములు, కాలసర్పదోషములు కలిగినటువంటి వారు వారు పెద్దవారు వారి ఇంట్లో కనుక వెళ్ళి గయా పితృక శ్రాద్ధకర్మ కనుక ఆచరించినట్లయితే తప్పకుండా పితృదోషములు, పితృశాప, పితృపాపములు, కాలసర్పదోషములు, సర్పదోషములు, అనేక అనేక నాగదోషములు కూడా అంతరించి వారి వంశం అభివృద్ధి చెందడమే కాకుండా వారికి అనేకమైనటువంటి ఫలితములు కలగడానికి అవకాశం ఉన్నది. సంతతి ఒకటే కాదు, అనేకమైనటువంటి ఫలితములు కలగడానికి, ధనధాన్య సమృద్ధి కలగడానికి కూడా ఎవరికైనా వివాహం కాని కానట్లయితే వారందరికీ కూడా సత్ఫలితములు వెంటనే ఇయ్యగలిగినటువంటి సమర్థులు మన పితృదేవతలు. కాబట్టి పితృదేవతారాధన అనంత కోటి యజ్ఞముల యొక్క దేవతారాధన కన్నా గొప్పది అని ఈ సందర్భంలో చెప్పక తప్పదు. మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ అని మనం చదువుతూ ఉంటాం, కానీ మనం ఆచరించలేకపోతున్నాం వాటిని. అందుచేత పితృదేవతలకు చేసేటువంటి ఏ కొద్దిపాటి శ్రాద్ధకర్మైనా మంచి పని అయినా అది అక్షయమవుతుంది. అక్షయం అవడమే కాదు, వారు ఏ లోకములలో ఉన్నా కూడా ఆ వంశమును, వారి వంశీకులను అందరినీ కూడా సర్వదా కనిపెట్టుకుని వారిని ఆశీర్వదిస్తూ వారి వారి యొక్క కోరికలను నెరవేర్చడానికి పితృదేవతలకు ఎంతో శక్తి కలదని ఈ సందర్భంలో చెప్పక తప్పదు. కానీ మనము తెలుసుకోలేక, విషయాలను తెలిపేటువంటి వారు లేక, మనకు శ్రద్ధ లేక మనం అనేక విధాలుగా ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం, ఏవేవో చేస్తూ ఉంటాం. కానీ మనం ఆ పితృదేవతలకు ఏ ఏ కొద్దిపాటి శ్రాద్ధకర కార్యక్రమాలు కనుక ఆచరించినట్లయితే అవి అనంతంగా మనకి ఫలితాన్ని ఇస్తాయి అని మరొక్కసారి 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 చెప్పక తప్పదు. అంచేత గయా శ్రాద్ధముల వలన ఎవరైతే ఈ గయలో శ్రాద్ధం పెట్టినట్టుగానే భావిస్తామని ఇంట్లో పెట్టినా కూడా, అంచేత ఆ నిజంగా కనుక గయాశ్రాద్ధం కనుక వెళ్ళి ఆ గయకు వెళ్ళి అక్కడ గయాశ్రాద్ధాన్ని కనుక చేసినట్లయితే అటువంటి వారి యొక్క పితృదేవతలందరూ కూడా తప్పక సంతృప్తి చెంది వారిని నిరంతరము కూడా ఆశీర్వదిస్తారు అని విష్ణు భగవాను అంటున్నాడు. ఓ గరుత్మంతుడా, హిమవత్ పర్వత ప్రాంతమునందు కలాపము అనేటువంటి పేరుతో ఒక గ్రామమున ఉండేటువంటి ఉపవనమునందు మనువు యొక్క పుత్రుడైనటువంటి ఇక్ష్వాకుని ఉద్దేశించి పితృదేవతలు ఒక పాట పాడారు. ఆ పాట కింద సారాంశం ఏమిటి అంటే, గయకు వెళ్ళి గయాశ్రాద్ధము చేసేటువంటి వారు మంచి మార్గమున ప్రవర్తించే వారై ఉండి మా వంశమునందు పుట్టండి అని పితృదేవతల యొక్క పాట పాడుతూ ఉంటారు. ఓ గరుత్మంతుడా, ఈ విధంగా ఆముష్మిక క్రియలు చేసినటువంటి పుత్రుడు కాళికాత్మజుల వలె సుఖంగా జీవించి ముక్తిని పొందుతాడయ్యా. అలా భరద్వాజుని యొక్క పుత్రులు ఏడుగురు కూడా గోవును చంపి హత్య చేసి పితృప్రసాదం చేత తిరిగి జన్మను జన్మనెత్తి క్రమంగా మోక్షాన్ని పొందారు. మొదట కిరాతకులుగా ప్రవర్తించి దశార్ణ దేశమునందు పుట్టి ఆ తర్వాత కాలాంజన పర్వతంపై మృగములుగా పుట్టి అనంతరము శరద్వీపమునందు చక్రవాక పక్షులుగా పుట్టి ఆ తర్వాత మానస సరోవరమునందు హంసలుగా జన్మించారు. అంతేకాదు, కురుక్షేత్రమునందు మరలా వేద పండితులుగా బ్రాహ్మణులుగా పుట్టి పితృభక్తి వలన వారందరూ కూడా మోక్ష సామ్రాజ్యాన్ని పొందారు. కాబట్టి అన్ని విధముల మానవుడు పితృభక్తి పరాయణుడై పితృభక్తి యుక్తుడై పితృదేవతలను తప్పక ఆరాధించాలి. పితృదేవతను ఉద్దేశించి విధిగా శ్రాద్ధ కర్మాదులను ఆచరించాలి. ముఖ్యంగా గయా శ్రాద్ధ కర్మను తప్పక ఆచరించాలి. అలా పితృభక్తి వల్ల ఇహలోక సుఖంబులు పరలోక సుఖంబులు రెండు కూడా వారికి కలుగుతాయి అని విష్ణు భగవానుడు మరలా అంటున్నాడు. ఓ గరుత్మంతుడా, పుత్ర పదము పితృముక్తి ప్రదాయకము. కాబట్టి పరలోక క్రియలు తండ్రికి పుత్రుడు శ్రద్ధగా భక్తితో చేసేటువంటిది శ్రాద్ధ కర్మ. కాబట్టి ఆ మరణించినటువంటి వారి యొక్క కుమారుడు శ్రాద్ధ కర్మలను అన్నింటినీ కూడా ఆ పరలోక క్రియలను తప్పకుండా శ్రద్ధగా ఆచరించాలి. మానవునికి ధనం లేకపోయినా ఈ కథను విన్నంత మాత్రము చేత తక్షణమే పాపము నుండి విముక్తిని లభించిన వాడవుతాడు. ఎవడు దానాలు యథావిధిగా చేస్తూ ఉంటాడో, గరుడ గరుడ మహాపురాణమును వింటూ ఉంటాడో అతనికి తండ్రి మంచి కుమారుడు కలిగినట్లు ముత్తాతగారు అన్నమును, తాతగారు మిక్కిలి ధనమును కూడా ఇస్తారు. అతని ఎవరైతే గరుడ పురాణమును వింటూ ఉంటారో వారి తండ్రి వీరికి ఆశీర్వదిస్తాడు. ఏమని అంటే, నా పుత్రునకు మంచి కుమారుడు కలుగుగాక అని. అలాగే వారి యొక్క ముత్తాత గారు ఏమి ఆశీర్వదిస్తారు అంటే, నా వంశీకులు అందరూ కూడా అందరూ కూడా మృష్టాన్న భోజనం చేయాలి, ఎన్నడూ కూడా వీరికి అన్న అన్నపానాలు కలిగి ఉండాలి అని ఆశీర్వదిస్తారట. అంటే వాళ్ళ తాతగారు ఏం ఆశీర్వదిస్తారు అంటే, నా మనుమలందరూ కూడా, నా వంశీకులందరూ కూడా మిక్కిలి ధనవంతులై ఉండాలి అని ఆశీర్వదిస్తారు. కాబట్టి కుమారుని యొక్క కోరికలను తీర్చేటువంటిది, స్వర్గలోక ధామాన్ని సుఖంగా నివసించేటటువంటి అటువంటి ఈ సపిండీకరణ విధి, శ్రాద్ధ కర్మాదులు, అశౌచ నిర్ణయం పాటించడము, విధి విధానంగా పాటించడము, దాన కర్మలు, గయా శ్రాద్ధ కర్మల వల్ల ఈ గరుత్మంతుని యొక్క పురాణమును వినటం వల్ల కూడా ఇటువంటి మహద్భాగ్యము, మహదైశ్వర్యము కలుగుతుంది. నిత్య జీవనము ఎంతో సుఖ సంతోషములుగా ఉంటుంది. వారి యొక్క పితృదేవతల అనుగ్రహం కలగడమే కాకుండా ఇహములు పరములు వారికి ఆనందం కలుగుతుంది అని తెలియజేస్తున్నాడు. ఓ మహర్షులారా, ఈ విధంగా సాక్షాత్తు మోక్షనారాయణుడైనటువంటి, మోక్ష బ్రహ్మ అయినటువంటి, మహాపితృ సర్పనారాయణైనటువంటి, మహాపితృదేవతా స్వరూపుడైనటువంటి ఆ శ్రీ విష్ణుమూర్తి చేత చెప్పబడినటువంటి ఈ పరలోక క్రియా విధానము, దాని యొక్క మహిమలు విన్నటువంటి గరుత్మంతుడు ఎంతో సంతోషించాడు. ఆ స్వామికి భక్తితో నమస్కరించాడు. నిత్యము ఆయన పాద సేవకుడు కదా. సుపర్ణం వైనతేయం చ నాగారం నాగభూషణం జైవాతృకం విశాలం చ అజితం విశ్వరూపిణం గరుత్మంతం ఖగశ్రేష్టం తార్క్ష్యం కశ్యపనందనం. పక్షిరాజాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడః ప్రచోదయాత్. మోక్షనారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో గయా మోక్షనారాయణః ప్రచోదయాత్.
ఓం నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.